హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు MUNDHU ADUGU nine news.
స్టీల్ ప్లాంట్ ఉద్యమంపై తప్పుగా మాట్లాడిన జనసేన నాయకుడికి కౌంటర్గా ఈరోజు ప్రెస్ మీట్లో మరిన్ని విషయాలు.
గారు స్టీల్ ప్లాంట్ ఉద్యమం మీద, నిరాహార దీక్ష శిబిరాల మీద అభ్యంతరకర వ్యాఖ్యలు చేశారు, బాధ్యతారాహిత్యమైన వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యాఖ్యల్ని జేఏసీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఆయన చేసిన వ్యాఖ్యల్లో ఒకటి, దొంగ ఉద్యమం జరుగుతుంది, స్టీల్ ప్లాంట్ పరిరక్షణ దొంగ ఉద్యమం చేస్తున్నారు. రెండోది, దుకాణాలు తెరిచి శిబిరాలు నిర్వహిస్తున్నారని చెప్పని చెప్పన్నాడు ఆయన. ఈ దుకాణాల లేకపోతే త్యాగాలతో కూడుకున్నది అన్నది కరోనా సమయంలో బతికుంటే చాలు, భార్య బిడ్డలు కుటుంబంతో బతికుంటే చాలు, ఏ ఆస్తులు అవసరం లేదనే సమయంలో కూడా మేమందరం, మా జేఏసీ భాగస్వామ్య పక్షాలు అందరం, కార్మికులు అందరూ కూడా ప్రాణాలు తెగించి ఆ రోజు కూడా శిబిరం ఆపకుండా నిరాహార దీక్ష చేపట్టాం. దానికోసం చాలామంది మేము కోవిడ్ బారిన పడ్డాం, ఆసుపత్రులు పాలయ్యాం. ఆ టైంలో మా భార్య బిడ్డలు కుటుంబాలు మా తిరిగి ఇంటికి వస్తారా లేదా క్షేమంగా అని చెప్పి ఆందోళన చెందారు. అంత తీవ్ర స్థాయిలో కూడా ఉద్యమం నిర్వహించాం. ఆ రోజు పోలిశెట్టి గారు ఆ శిబిరంలో పాల్గొని ఉంటే, ఆ ఉద్యమంలో పాల్గొని ఉంటే ఆ త్యాగమా లేదా దుకాణం అని చెప్పి తెలిసి ఉండేది ఆయనకి. రెండోది, దొంగ ఉద్యమం చెప్పి అంటున్నారు. ఎవరు పాల్గొంటున్నారు శిబిరంలో? వికలాంగులు పాల్గొంటున్నారు, విద్యార్థులు పాల్గొంటున్నారు, యువత పాల్గొంటున్నారు, మహిళలు పాల్గొంటున్నారు, మేధావులు పాల్గొంటున్నారు, కళాకారులు, కవులు పాల్గొంటున్నారు, అదేవిధంగా లాయర్లు పాల్గొన్నారు, డాక్టర్లు పాల్గొన్నారు, కార్మికులు, కర్షకులు, సమస్త ప్రజానీకం ఈ ఉద్యమంలో భాగస్వాములు అవుతున్నారు అవుతున్నారు గిరిజనులు కూడా, దళితులు, దళిత సంఘాలు భాగస్వాములు అవుతున్నాయి. ఇంత పెద్ద ఎత్తున ఉద్యమంలో భాగస్వాములు అవుతున్నారు కాబట్టి ఉద్యమం మూడున్నర సంవత్సరాలైనా సరే కొనసాగడం ప్రధాన కారణం. ఉద్యమ రూపంలో జరుగుతుంది కాబట్టి కేంద్రంలో మోడీ ప్రభుత్వం ఇంతవరకు స్టీల్ ప్లాంట్ పూర్తిస్థాయిలో అమ్మడాన్ని చేయలేకపోయింది. కాబట్టి అత్యంత బాధ్యతారాహిత్యంగా ఉద్యమాన్ని హేళన చేస్తూ అవమానపరుస్తూ ప్రకటన చేసినటువంటి పోలిశెట్టి సత్యనారాయణ గారు బేషరతుగా ప్రజలకు క్షమాపణ చెప్పాలి, ఉద్యమానికి క్షమాపణ చెప్పాలి, భవిష్యత్తులో బాధ్యతాయుతంగా వ్యవహరించాలి, బాధ్యతాయుతంగా మాట్లాడాలి అన్నది జేఏసీగా ఆయన మేము చెప్పదలుచుకున్నాం. ఒక ప్రధాన రాజకీయ పార్టీగా మీరు గతంలో ప్రతిపక్షంలో ఉన్నారు, ఇప్పుడు కేంద్రంలోనూ రాష్ట్రంలో అధికార పక్షంలో ఉన్నారు మీరు. కానీ మీకు ప్రత్యేక బాధ్యత ఉంది కాబట్టి బాధ్యత ప్రకారం అడుగుతారు ప్రధానికం. గతంలో తేడా ఉంది, తేడా మీరు గమనించాలి. కాబట్టి మీరు బాధ్యత తీసుకొని కేంద్రంలో ఒత్తిడి తీసుకొచ్చి పవన్ కళ్యాణ్ గారి తాలూకా పలుకుబడిని ఉపయోగించి వైజాగ్ స్టీల్ ప్లాంట్ని పూర్తిస్థాయి నడిపించే విధంగా, శైలిలో విలీనం చేసే విధంగా సమస్యలు చేపట్టండి. ఆ పేరు ప్రతిష్టలు మీకే వస్తాయి, ఇంకెవరికి పోవాల్సిన అవసరం ఉంది. ఆ చర్య చేపట్టాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అలా కాకుండా ఉద్యమాన్ని, ఉద్యమకారుల్ని, ప్రజల్ని అవహేళన చేస్తే ప్రజలు సరైన గుణపాఠం మీకు చెప్ప.